ఏంటి మీకు విషయం చెప్తున్నా, లాస్ట్ ఐదు సంవత్సరాల్లో వాళ్ళు ఏ డిపార్ట్మెంట్కి చెందుతారో కూడా తెలియకుండా ఐదు సంవత్సరాలు పని చేయించారు. ఎక్కడ ఏ పని చేయించారో కూడా ఎవరికీ తెలియదు. వాళ్ళకి పోలీస్ డ్రెస్ వేసేయడానికి కూడా రెడీ అయిపోయారు. అలాంటివన్నీ ఈరోజు మేము కూలంకషంగా చర్చించుకొని అసలు అందులో ఎంతమంది విల్లింగ్ ఉన్నారు, కొంతమంది వాళ్ళని కార్యదర్శుల కింద తీసుకున్న తర్వాత అందులోని విషయం ఏంటంటే కొంతమంది పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేయడానికి కొంతమంది విల్లింగ్ ఉన్నారు, కొంతమంది విల్లింగ్గా లేరు. సో విల్లింగ్లో ఎంతమంది ఉన్నారు, విల్లింగ్ ఎంతమంది లేరు అనేది కేటగరైజేషన్ చేసుకుని వాళ్ళని ఏ బద్ ఏ పొజిషన్స్లో పెట్టాలి, ఏ పనులకు వాళ్ళని ఉపయోగించుకోవాలనేది గవర్నమెంట్ ఎక్సర్సైజ్ చేస్తుంది. నాకు తెలిసి within ten days fifteen డేస్లో వాళ్ళకి ఎక్కడైతే వాళ్ళు ప్రాపర్ వేలో వాళ్ళకి అర్హత తగ్గనట్టుగా వాళ్ళని కూర్చోబెడతాం.
చేపల దగ్గరికి వచ్చిన వాళ్ళు వైసీపీ వాళ్ళు కాకుండా బయట వాళ్ళు ఉన్నారా?
సార్ సారీ, ఈ విషయంలో మీకు కూడా నేను క్లారిటీ ఇవ్వాలి. నిన్నే చాలా క్లియర్గా సిపి గారు కూడా ప్రెస్ మీట్ పెట్టున్నారండి. మేము ఏదైతే అది ఇమీడియట్గా అక్కడ నిజమా కాదా ఏంటి విషయం అని చెప్పేసి మేము చాలా ట్రాన్స్పరెన్సీగా మేము దాన్ని ఎంక్వైరీ చేసుకున్నాము. అసలు యాక్చువల్గా డిప్యూటీ సీఎం గారు కానీ సీఎం గారు కానీ నేను నేను ప్రత్యక్ష సాక్షి. వాళ్ళు ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు వన్ సిగ్నల్ ఆపుతారండి, అంతే. వన్ సిగ్నల్ అది కూడా ఆపొద్దని చెప్పి సీఎం గారు చెప్తే వాళ్ళ భద్రతల విషయంలో వన్ సిగ్నలే, అంతే తప్పించి రెండు మూడు సిగ్నల్స్ ఆపే పరిస్థితి అయితే లేదు. కాబట్టి అక్కడ మేము వాళ్ళ వాళ్ళ ఫోన్ నెంబర్స్ కూడా తీసుకొని వాళ్ళ లొకేషన్స్ కూడా మేము ఐడెంటిఫై చేసుకున్నాం. ఎక్కడా కూడా మొన్న జేఈ మెయిన్స్కి సంబంధించి ఆ ఎగ్జామ్కి వెళ్ళలేకుండా ఉండి పవన్ కళ్యాణ్ గారు ట్రాఫిక్ టూర్ వల్ల మేము మానేసామన్న వాళ్ళందరూ కూడా అవాస్తవాలండి. దయచేసి అది కూడా పోలీసుల మీద నెట్టడం మానేయండి ప్లీజ్.
Madam madam Gajuwaka police station.
Jaganmohan రెడ్డికి చుట్టూను తొమ్మిది వందల మంది ఐదు సంవత్సరాలు ఎలా అయిపోయిందంటే చుట్టూ తొమ్మిది వందల మంది పోలీసులు, రెండు వేల మంది పోలీసులు, పరదాలు, ఇవి ఐదు సంవత్సరాలు అలవాటు అయిపోయాయి. పాపం ప్రతిపక్షంలోకి వచ్చిన తర్వాత పులివెందుల ఎమ్మెల్యే అయిన తర్వాత పోలీసుల మీద బెంగ కొద్ది మాట్లాడుతున్నారో ఏంటో నాకు అర్థం కావట్లేదు. కానీ ఒకటి మాత్రం క్లియర్గా చెప్తున్నానండి, పోలీసులు మాట్లాడితే పోలీస్ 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 అని పోలీసుల మీద దుమ్మెత్తి పోయడం అనేది మంచిది కాదు. నేను అందుకే చాలా క్లియర్గా ఎంతమంది పోలీసులు పెట్టాము ఈ రోజుకే అండి. జగన్మోహన్ రెడ్డి గారు ఎక్స్ సీఎం హోదాలో ఉన్నారు కాబట్టి వాళ్ళ భార్యకి సెక్యూరిటీ ఇస్తున్నాం, వాళ్ళ తల్లిగారికి సెక్యూరిటీ ఇస్తున్నాం, వాళ్ళ చెల్లికి సెక్యూరిటీ ఇస్తున్నాం. మేము ప్రతిపక్షంలో ఉండేటప్పుడు బ్రాహ్మణి గారికి సెక్యూరిటీ తీసేశారు, లోకేష్ గారికి సెక్యూరిటీ తీసేశారు, చంద్రబాబు నాయుడు గారికి సెక్యూరిటీ తగ్గించేయమని చెప్పి తగ్గించేస్తే మేము మళ్ళీ సెంట్రల్ గవర్నమెంట్లో మాడు మళ్ళీ విషయం చెప్పి ఆయనకి మళ్ళీ ఆయన సెక్యూరిటీ పెంచుకోవాల్సిన అవసరం వచ్చింది.
అంటే ఇప్పుడు చంద్రబాబు సీఎం కదా, ఎంతమంది సెక్యూరిటీ ఉంటారండి ఆయన?
ఎవరికండి?
చంద్రబాబు ఒక ప్రాంతానికి ఆ కాదు కదా, చంద్రబాబు ఒక ప్రాంతానికి పర్యటనకి వెళ్ళినప్పుడు ఎంతమంది మొత్తం ఉంటారు పోలీసులు?
ఆయన జెడ్ ప్లస్ సెక్యూరిటీ అండి. ఆయన యాక్చువల్గా ఒక సీఎం సెక్యూరిటీకి వెళ్తే మొత్తం చుట్టుపక్కల ఉన్న ఎస్పీని వీళ్ళందరినీ కోఆర్డినేట్ చేసుకొని అక్కడ సిచ్యువేషన్ బట్టి ఒకవేళ బహిరంగ మీటింగ్ అనుకోండి ఇంచుమించు ఒక వెయ్యి మందిల వరకు మేము డిప్లాయ్ చేస్తాం. అదే చిన్న మీటింగ్ అనుకోండి చుట్టుపక్కలంతా జాగ్రత్తగా చేసుకుని, ఈ మధ్యన మీరు అబ్జర్వ్ చేశారో లేదో చంద్రబాబు నాయుడు గారి ఇంటి దగ్గర కూడా సెక్యూరిటీ తగ్గించి డ్రోన్స్ సర్వేలెన్సెస్ మేము పెట్టుకున్నాం. అదేవిధంగా ఇక్కడ కూడా ఎక్కడైనా డ్రోన్స్ సర్వేలెన్సెస్ పెట్టుకుంటున్నాం, సీసీ కెమెరా సర్వేలెన్సెస్ పెట్టుకుంటున్నాం. అంటే ఫిజికల్గా పోలీసింగ్ చేసే బదులు ఇన్విజిబుల్ పోలీసింగ్ కూడా మేము దృష్టి పెట్టి చేస్తున్నాం.
అంటే సీఎం సెక్యూరిటీ తగ్గించి.
మాజీ సెక్యూరిటీ పెంచుతున్నారు అంటే కారణం
పెంచలేదండి. దయచేసి మీరు అదే నేను ఇందాక కూడా చాలా క్లియర్గా చెప్పాం, మీకు దయచేసి మీరు అర్థం చేసుకోవాలి. అక్కడున్న సెన్సిటివిటీ బట్టి, అక్కడున్న పరిస్థితులను బట్టి, అక్కడ కంపల్సరీ మాకు వచ్చిన, ఇందాక మీరు అడిగారు ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఉందా లేదా అని అడిగారు. మాకున్న రిపోర్ట్ని బట్టి ఎక్కువ మందిని కొంచెం మొబిలైజ్ చేస్తున్నారు, డబ్బులు ఇచ్చి తీసుకొస్తున్నారు. కాబట్టి అక్కడ ఏదైనా గలాటా సృష్టించడానికి రెడీ అవుతారు. ఎందుకంటే మాకు పూర్వపు అనుభవం ఉందబ్బా. గొడ్డలకత్తి మొదలైంది, తర్వాత కోడికత్తి వచ్చింది, తర్వాత గులకరాయి వచ్చింది, ఇప్పుడు హెలికాప్టర్ వస్తుంది మేము కనుక చూసుకోకపోతే.
మీరు పదకొండు వందల మందిని పెట్టామంటున్నారు మేడం.
అంటే భవిష్యత్తులో ఇటువంటి ఏమైనా.